హాయ్ అండి, welcome back to my channel. So ఆంధ్రాలో ఉండే ఆడవాళ్ళందరికీ కూడా ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఏంటంటే ఆంధ్రాలో మహిళలకు ఉచితంగా బస్సు అయితే ఇస్తున్నారు. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి అన్న వివరాలు అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆంధ్రాలో మహిళలకు ఉచిత బస్సు ఇవ్వాలని అయితే నిర్ణయించుకున్నారు. సో అది ఎప్పుడు అని అంటే ఎన్నికలకు ముందే స్టార్ట్ చేయాలని అయితే అనుకున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ అనేవి త్వరలోనే రాబోతున్నాయి కాబట్టి. సో దీన్ని మైండ్లో పెట్టుకొని ఆంధ్రాలో మహిళలకు ఉచిత బస్సు అనేది ఇచ్చేస్తే ఎలక్షన్స్లో ఎక్కువ ఓట్స్ వచ్చే అవకాశం ఉంటుందన్న ఆలోచనలతో సో దీన్ని అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో దీన్ని సో సంక్రాంతికి ముందే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఆల్రెడీ తెలంగాణలో సో దీన్ని అయితే స్టార్ట్ చేశారు కదా. సో మహిళలకు, తెలంగాణలో ఉన్న మహిళలకైతే ఆల్రెడీ ఫ్రీ బస్సు సదుపాయం అనేది ఇచ్చారు. సో దీనివల్ల చాలా అదే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆంధ్రాలో కూడా ఈ పథకాన్ని స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ సో ఈ పథకాన్ని స్టార్ట్ చేయడం వల్ల సో ఎక్కువగా మహిళల మెజార్టీ అనేది వస్తుంది కాబట్టి మహిళల ఓట్స్ అనేవి వస్తాయన్న దృ ఆలోచనలతో దీన్ని అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఇదైతే త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. సో దీని గురించి అయితే ఆల్రెడీ సో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళతో అయితే మాట్లాడడం జరిగింది. సో ఎంత అమౌంట్ అనేది అవుతుంది అనేది మొత్తం డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. సో త్వరలోనే ఇంకా మీకు ఒక వన్ వీక్లోనే దీన్ని అయితే స్టార్ట్ చేస్తారు. సంక్రాంతి బిఫోర్ అయితే దీన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో సంక్రాంతి బిఫోర్ స్టార్ట్ చేస్తే సో ఈ ఎఫెక్ట్ అనేది ఎన్నికల పైన ఉండి బాగుంటుంది కదా అని ఆలోచిస్తున్నారు. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ కాకుండా బిఫోర్ ఎలక్షన్స్ దీన్ని అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఇది ఎలా అయినా సో ఆంధ్ర ఉన్న ఆంధ్రాలో ఉన్న మహిళలకైతే గుడ్ న్యూసే కదా. ఫ్రీగా బస్ సర్వీస్ అంటే మామూలు విషయం కాదు కదా. సో ఎక్కడికి వెళ్ళాలన్నా సో చాలా డబ్బులు అయితే అవుతుంటాయి కదా. సో అలా కాకుండా ఆంధ్రాలో సో మీరు ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా ఫ్రీ సర్వీస్ స్టార్ట్ అవబోతుంది. సో ఓన్లీ మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. సో ఇది అయితే సంక్రాంతికి ముందు స్టార్ట్ అవబోతుంది. ఇంకో వన్ వీక్లో, సంక్రాంతి అంటే ఇంకా జస్ట్ వన్ వీక్ ఉంది కాబట్టి సో ఈ వన్ వీక్లోనే సో ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో త్వరలోనే సో ఇది గుడ్ న్యూస్ అయితే వింటారండి మీరందరూ. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.